Welcome to Ammu kitchen. Hi friends, ఎలా ఉన్నారు అందరూ? చాలా బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. కొంచెం హెల్త్ బాగాలేక నేను కొంచెం రెస్ట్ తీసుకోవాల్సి వచ్చింది ఫ్రెండ్స్. అందుకే వీడియోస్ నేనేం పెట్టలేకపోయాను. ఇప్పుడు వచ్చేసి హెల్దీ రెసిపీగా ఇప్పుడున్న జనరేషన్కి వర్షాకాలానికి హెల్దీగా ఉండాలనుకున్న వాళ్ళు రాగి జావా ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి 2 కప్స్ వాటర్ తీసుకొని వాటర్ హీట్ ఎక్కే వరకు ఉంచుకొని చక్కగా కొంచెం సాల్ట్ కూడా టీ స్పూన్ సాల్ట్ వేసుకొని చక్కగా 2 స్పూన్ల రాగి పిండిని కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. చక్కగా గరిటెతో గుంట గరిటెతో తిప్పుతూ ఉండగానే అలాగే కొంచెం మజ్జిగ 2 స్పూన్లు తీసుకొని పెరుగు దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని అలా మంచిగా తిప్పుతూ ఉండాలి. చూస్తున్నారు కదా, ఉండలు లేకుండా మంచిగా రెసిపీని రాగి జావని దగ్గరకంటూ అయ్యేదాకా కొంచెం పలసగా కాకుండా చిక్కదనం వచ్చేదాకా తిప్పుతూ ఉండాలి ఫ్రెండ్స్. ఇలాగా తిప్పుతూ ఉండగానే ఒక కప్పు మజ్జిగని తీసుకోవాలి. మజ్జిగ తీసుకొని వేసుకొని ఉండాలి. దాంట్లో మీకు ఇష్టమైతే కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, కొంచెం క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. చక్కగా హెల్తీగా సూప్ రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. మీకు ఇందులో ఒక స్పెషల్ ఉంది ఫ్రెండ్స్. దీంతో కాంబినేషన్ తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నాకు తెలిసిన వాళ్ళు కూడా చెప్పారు, నేను అందుకని ట్రై చేశాను. మీరు ట్రై చేయండి. చక్కగా చూస్తున్నారు కదా ఎలా ఉడుకుతుందో మజ్జిగతో. రాగి జావ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. చాలా రెసిపీ ఇప్పుడు అయిపోయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా ఎంత రెసిపీ, పప్పు ఉండని వేరుశనగల పల్లీలు ఉండ చక్కగా ఎంత రెసిపీగా ఎంత బాగుందో తెలుసా ఫ్రెండ్స్. హెల్తీగా ఇడ్లీ దోశ కన్నా ఇది చాలా మెరుగు. ఈ వీడియో ముందుగా చూస్తున్న వాళ్ళైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.